నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ శెట్కార్ భారీ మెజారిటీతో గెలవడం పట్ల పిట్లం మండలం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఈ సంబరాల్లో పిట్లం మండల కాంగ్రెస్ నాయకులు అడ్వకేట్ రామ్రెడ్డి, దయానంద్, బోడ్లరాజు, షకీల్ పాల్గొన్నారు. సురేష్ షెట్కార్ మీడియాతో మాట్లాడుతూ జహీరాబాద్ అభివృద్ధి కోసం కృషి చేస్తానని, భారీ మెజారిటీతో గెలిపించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
అన్నదమ్ములు, అన్ని మతాలు అన్నదమ్ములుగా మేము గంగా జమున తహజీబ్ లాగా మేము జీవించుంటాం అని మోదీ గారికి జవాబు ఇచ్చిన మన జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ప్రత్యేకంగా వారికి అందరికీ ధన్యవాదాలు. నా విజయానికి కృషి చేసిన అందరికీ ప్రత్యేకంగా, అందరికీ ప్రత్యేకంగా మా మీడియా మిత్రులు కూడా, చాలా మీడియా మిత్రులు కూడా ఎక్కడ ఉన్నా మా సంగారెడ్డి జిల్లాకి కానివ్వండి, అక్కడ కామారెడ్డి జిల్లాలో కానివ్వండి, media, print media, electronic media, social media అందరి మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి మీరందరూ సహకరించి నా విజయానికి కృషి చేసినందుకు ధన్యవాదాలు.
ప్రెస్ వాళ్ళు అయిపోయినాక
జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ నాయకత్వం! సురేష్ షెట్కార్ నాయకత్వం! లక్ష్మీకాంతరావు నాయకత్వం! రామరెడ్డి పటేల్ నాయకత్వం!
Congress party! Congress party!
Sunny party.
Congress party!
Sunny party.
Congress party!
Sunny party.
Lakshmikantharao నాయకత్వం! లక్ష్మీకాంతరావు నాయకత్వం!